సినిమాలు అంటే అవన్నీ కథలు, అవన్నీ కూడా వాళ్ళే చెప్తారు. మీ సినిమా వేసేటప్పుడు ముందే ముందే చూడండి, సీరియల్ గారు ముందే చూడండి, ఇది కట్టు కథే, కేవలం కల్పితమే, ఎవరు ఉద్దేశించినవి కావు అని వాళ్ళు రాస్తారు. కేవలం కల్పితాలు అవి, కట్టుకథలు అవి. కాబట్టి సినిమాలు, నాటకాలు, హరికథలు, బుర్రకథలు అంటే ఓకే. కానీ మన యేసు ఎవరు? యేసు ఎవరు? సత్యము, నేనే మార్గము, సత్యము, జీవము. చూడండి, ఆ మాట చూడండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే వెలుగుని లోకానికి, నేనే జీవాన్ని. అంత మహానుభావుడిని మనము నేర్చుకుంటున్నప్పుడు, ఆయన గురించి వింటున్నప్పుడు ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోవాలి. అవసరం లేదు కల్పన వాక్యాలు, అవసరం లేదు. కథ మంచి రసపట్టిగా ఉండటం కోసం ప్రయాసపడాల్సిన పని లేదు. ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకుంటే చాలు, ఉన్నటువంటి విషయాలు గ్రహించగలిగితే చాలు. ఇదే పెద్ద అద్భుతం. కన్యక గర్భం ధరించడం గొప్ప అద్భుతం. కన్యక గర్భం ధరించిందంటే గొప్ప అద్భుతం. అలాంటి అద్భుతాలు చాలు. యోసేపు నీతిమంతుడు, మరియా పురుషుని ఎరుగనటువంటి స్త్రీ. అలాంటి మాటలు మనం చదువుతున్నప్పుడు చూడండి ఎంత ఆశ్చర్యం వేస్తా ఉంటుందో. దూత వచ్చి నీవు ఒక కుమారుణ్ణి కనబోతున్నావు, దేవుని శక్తి నిన్ను కమ్ముకొనును అని మాట్లాడుతుంటే మరియ అంటుంది, నేను పురుషుని ఎరుగనుతాననే, నాకెలా జరుగుతుంది ఇలా? చూడండి, వివాహం వయసు వచ్చింది, ఆల్రెడీ ఆమెకు ఎంగేజ్మెంట్ అయింది, కానీ పురుషుణ్ణి ఇంతవరకు ఎరగలేదు. అంటే ఎంత పవిత్రంగా ఉందో చూడండి మరియా. అది చాలదా మనం లేవకుండా వినటానికి? ఆ తర్వాత యోసేపు చూడండి, యోసేపు నీతిమంతుడు. పెళ్లికి ముందు తన భార్య గర్భవతి అని తెలిసినప్పుడు పంచాయతీ పెట్టకుండా, గొడవ చేయకుండా రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. రహస్యంగా విడనాడ ఉద్దేశించెను. ఎంత నీతిమంతుడో. మనం చిన్న తప్పు దొరికితే చాలు, ఇక 10 మంది పంచాయతీ పెడతాం, 100 మందిలో పంచాయతీ పెడతాం, పరువు తీస్తాం, ఎదుటి వాళ్ళ పరువు తీస్తాం. కొన్నిసార్లు తప్పు లేకపోయినా సరే మనమే కల్పించుకొని వాళ్ళ పరువుని మనం బజారుకి పిలుస్తాం. కానీ యోసేపు నీతిమంతుడు, నీతిమంతుడు, రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు. పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పుడు పట్టరాని కోపం వస్తుంది. 10 మందిలో 100 మందిలో పంచాయతీ పెట్టాలనిపిస్తుంది. ఇంకా కొంతమంది అయితే ముందు చంపేస్తాడు, ముందు అసలు నాతో ఎంగేజ్మెంట్ అయింది అని ఆ కోపంతో చంపేస్తాడు కూడా. కానీ యోసేపు ఏం చేయాల? ఆ మాటలు వింటున్నప్పుడు ఇంక అంతకంటే ఎక్కువ ఏం కావాలి? అంతకంటే ఎక్కువ కావాలా?
కాబట్టి క్రీస్తుని గురించి వింటున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకోండి. చెప్పేవాళ్ళు కూడా ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. ఎందుకంటే ఆయన సత్యము, ఆయన సత్యం. ఆయన గురించి మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడితే, ఆయన మొన్న ఆయన చెప్తున్నాడు, మేము చాలా పరిశోధించాము, చాలా పరిశోధించాము, క్రీస్తు మాత్రం పుట్టింది డిసెంబర్ నెలలోనే, తేదీలు కొంచెం అటు ఇటు అయినా కూడా పుట్టింది డిసెంబర్ నెలలోనే, చాలా పరిశోధన చేశాము అని మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, యూట్యూబ్ లో ప్రసంగం చేస్తున్నాడు. ఎవడు కష్టపడి పాపం కష్టపడమని చెప్పాడు మిమ్మల్ని. చూడండి, దేవుడు మానవుల కోసము ఈ భూమిని ఆయన సృజించాడు. 115వ కీర్తనలో మాట మనం జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకుందామండి. 115వ కీర్తన 16వ వచనం అండి. ఆకాశము యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. మనకిచ్చింది ఏంటండి? భూమిని మనకిచ్చాడు. ఆకాశములో ఆయన చేతిలో ఉన్నాయి. మరి మనం ఏం చేస్తున్నారు? పిచ్చి ప్రయత్నాలు సూర్యుడి మీద ఉండటానికి ఏర్పాటు చేస్తున్నారు, చంద్రుడి మీద ఉండటానికి. చంద్రుడి మీద అంట వీళ్ళు ప్లాట్లు వేసుకోవాలంట, ఇల్లు కట్టుకోవాలంట, అక్కడ నివాసం ఉండాలంట. పిచ్చి జనం. వాస్తవం ఏంటి? ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చాడు. ఈ భూమిని ఉపయోగించుకో. అంటే మనోళ్ళు తెలివిగా చంద్రుడి మీద ఉండటానికి ప్రయత్నాలు చేస్తున్నారు, పిచ్చి ప్రయత్నాలు. అది ఎంత అవివేకమో. యేసుక్రీస్తు పుట్టిన మాట వాస్తవము, కానీ దేవుడు ఆ నెల కానీ ఆ తేదీ కానీ లేఖనాల్లో మనకి రాయించలేదు. దీని గురించి ఓ పరిశోధన చేస్తున్నారంట. పరిశోధనలో ఏ నెలలో పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు, ఏ తారీఖు పుట్టాడు, అవసరమా నీకు? అవసరమా? యేసుక్రీస్తు పుట్టాడు వాస్తవం, నీకెందుకు? ఆయన పుట్టినరోజు ఆయన చేసుకోవాలా? సంఘం చేయాలా? అపోస్తులు చేయాలా? వీళ్ళు వచ్చారంట, భక్తి పరులు వీళ్ళు వచ్చారంట పుట్టినరోజు చేయడానికి. చూడండి, ఒక మాట మీరు గమనిస్తే యోహాను సువార్త 8వ అధ్యాయంలో, యోహాను సువార్త 8వ అధ్యాయము 8వ వచనం మనం చూస్తే, యోహాను సువార్త 8వ అధ్యాయము
మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను.
ఇక్కడ చూడండి, 6వ వచనం కూడా ఉంటుంది. అయితే యేసు వంగి నేల మీద వేలితో ఏమో వ్రాయిచుండెను. 6వ వచనంలో యేసు వంగి నేల మీద వేలితో ఏమో వ్రాయిచుండెను. 6వ వచనం చూశారు కదా. ఇప్పుడు 8వ వచనం, మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు
వారు ఆ మాట విని, పెద్దవారు మొదలుకొని
వారు ఆ మాట విని, ఒకటేసి కింద ఉంటుంది, ఒకటేసి కింద ఉంటుంది. ఏముంటుంది అక్కడ? మనస్సాక్షి చేత గద్దించబడిన వారై. ఇక్కడ చూడండి, 6వ వచనం ఏం చెప్తుంది? యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచుండెను, ఏమో వ్రాయిచుండెను. యోహాను చెప్తున్నాడు, రాసినటువంటి యోహాను చెప్తున్నాడు, యేసుక్రీస్తు వంగి నేల మీద ఏదో రాసుకున్నాడు, ఆయన ఏదో రాసుకున్నాడు. మనోళ్ళు దీన్ని ఏం చెప్పారు తెలుసా? వాళ్ళ పాపాలు రాస్తున్నాడంట. ఆ పిచ్చియా, నువ్వు ఇక్కడ దొంగతనం చేశావు, ఇన్నిసార్లు వ్యభిచారం చేశావు అని పిచ్చి గురించి రాస్తున్నాడంట, సంసారం గురించి రాస్తున్నాడంట. అన్ని చూసి అంట వాళ్ళు ఏది ఆ నేల మీద రాస్తున్నాడే వాళ్ళ పాపాలు అవన్నీ చూసి వాళ్ళంటే వెళ్ళిపోయారు. ఏముంది అక్కడ? 8వ వచనం ఏం చెప్తుంది? యేసు వంగి నేల మీద వ్రాయించుండెను, మరలా వంగి రాస్తున్నాడు ఆయన. వారు ఆ మాట విని, మాట విన్నారా లేదా రాసింది చూసారా? ఏమండి, ఏ మాట విన్నారు వాళ్ళు? ఏ మాట విన్నారండి? 7వ వచనం ఏం చెప్పాడు ఆయన? మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు. ఆ మాటని వెళ్ళిపోయారా? లేక నేల మీద వాళ్ళ పాపాలు రాస్తున్నాడంట, అవి చూసుకొని వామ్మో నా బతుకు రాస్తున్నాడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకు ఈ లేనిపోయిన మాటలు? లేఖనాల్లోనే ఏమో రాస్తున్నాడు అని యోహానే స్పష్టంగా చెప్తే వీళ్ళు ఎందుకు లెక్కలేస్తున్నారు? పాపాలు రాస్తున్నాడు, పుణ్యాలు రాస్తున్నాడు, అవసరమా? భూమిని నరులకు ఇచ్చాడు, చంద్రుడి మీద ఉండడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. యేసుక్రీస్తు పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు? ఏ నెలలో పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? అవసరం. కాబట్టి క్రీస్తు గురించినటువంటి విషయాలు ఉన్నది ఉన్నట్లుగా మనము నేర్చుకోవాలి, ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకోవాలి. ఆయన సత్యము, ఆయన అబద్ధాలు అంటగట్టొద్దు, కల్పితాలు ఆయన అంటగట్టొద్దు, కట్టుకథలు ఆయన అంటగట్టొద్దు. ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకుంటే ఆయన సంతోషము, మనకి సంతోషం. అలా కాకుండా నేను కల్పిస్తానండి, హరికథలు బుర్రకథల్లాగా రసపట్టుకుండాలని కొన్ని కల్పిస్తాను అంటే, ఎగురుతాను దూకుతాను అని అంటే నష్టపోతాను. కాబట్టి దేవుని యొక్క వాక్యంతో ఏం చేర్చకూడదు, ఏమి తీసేయకూడదు. ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకుంటే దేవుడు మనం దీవిస్తాడు. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.